హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు గురువారం ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం గురించి ధ్యానం చేద్దామా శ్రద్ధగా. మరి కీర్తనల భాగం నుంచి ముప్పై మూడవ కీర్తనల పదకొండవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా రాయబడుతుంది. యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పంలో తరతరములకు ఉండును. హల్లెలూయా. దేవుని యొక్క ఆలోచన గురించి రాయబడుతుంది. యెహోవా ఆలోచనలు సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. అంటే దేవుని యొక్క ఆలోచన, ఏ దేవుడు ఏం ఆలోచన చేస్తున్నాడో, దేవుడు ఏదైతే ఉండో ఏం సంకల్పిస్తున్నాడో అవి మాత్రమే ఈ లోకంలో మనుషుల పట్ల నిలబడతాయి, నెరవేరుతాయి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం చూసినట్లయితే, నరుని హృదయంలో పుట్టు ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. అంటే మానవులైన మన జీవితాల్లో అసలు మనిషి పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు ఎన్ని ఆలోచనల్లో ఎన్ని కోరికల్లో మనిషి కనపడవు, కానీ లెక్క పెడితే రాయడానికి కూడా రాదు, అది లెక్క కూడా అందవు. అన్ని ఆలోచనలు మనిషి కడుపులో ఉంటాయి. పొద్దున్న లేకంగానే పడుకున్న కొంతమంది నిద్రలోనే ఆలోచనలు, నిద్రపోయేటప్పుడు ఆలోచనలు, పడుకున్నప్పుడు ఆలోచనలు, లేస్తున్నప్పుడు ఆలోచనలు, నడుస్తున్నప్పుడు ఆలోచనలు, మాట్లాడుతుంటే ఎదుటి వారితో మాట్లాడు పది మందితో మాట్లాడుతున్నా సరే పది మందికి సమాజం అవుతాం, మరి పది ఆలోచనలు కడుపులో ఉంటాయండి. ఎంత మనిషి గ్రేట్ కదా నిజంగా. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నరుని హృదయంలో ఆలోచన అనేక రకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానం స్థిరము. అంటే ఎన్ని ఆలోచనలు పుట్టినా, ఎన్ని వందల ఆలోచనలు, లక్షల ఆలోచనలు పుట్టినా ఆలోచనలో ఏదైతే దేవుడు స్థిరపరుస్తాడో అది మాత్రమే నెరవేరుద్దు అని వాక్యం చెబుతుంది. స్తోత్రం కలుగును గాక. అలాగే మరి యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఒకసారి చూసుకున్నట్లయితే, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. దేవుడు చెప్తున్నాడు, నేను ఏది ఉద్దేశిస్తానో అదే జరుగుద్ది, నేను ఏదైతే కావాలనుకుంటానో అదే స్థిరపడు స్థిరంగా స్థిరపడుద్ది, స్థిరంగా ఉంటుంది అనమాట. కాబట్టి మనం తొందరపడటమే కానీ, మనం ఆలోచన చేసి బాధపడటమే కానీ, మనం ఆలోచన చేసుకొని జరగలేదని కృంగిపోవటమే కానీ, అసలు దేవుడి ఉద్దేశాన్ని దేవుని చిత్తాన్ని కనుగొనకుండా మనం ఏ ఎంత ప్రయత్నం చేసినా దానివల్ల ఏం ఉపయోగం లేదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని ఏమంటాడండి, నేను ఉద్దేశించినట్లుగా నిశ్చయంగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అలాగే యెషయా గ్రంథము మరి పద్నాలుగు అధ్యాయం ఇరవై రెండవ వచనం చూసినట్లయితే, యెషయా గ్రంథం పద్నాలుగు వచ్చి ఇరవై రెండవ వచనం చూసినట్లయితే, సైన్యములకు అధిపతి యెహోవా దాన్ని నియమించి ఉన్నాడు, నియమించి రద్దుపరచగలవాడెవడు? దాన్ని నియమించి ఉన్నాడు, రద్దుపరచగలవాడెవడు? బాహువు చాచిన వాడు ఆయనే, దాన్ని త్రిప్పగలవాడెవడు? అంటే దేవుడు నిర్ణయించిన దాన్ని, దేవుడు ఏర్పాటు చేసిన దాన్ని, దేవుడు నియమించిన దాన్ని రద్దుపరిచేవాడు ఎవడు లేడు ఈ లోకంలో. అలాగే ఆయన బాహువు చేస్తే దాన్ని త్రిప్పగలవాడు కూడా ఎవడు లేడు. దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాన్ని, దేవుని సంకల్పాన్ని, దేవుని యొక్క మరి ఆయన ఇష్టాన్ని ఎవడు కూడా మార్చడానికి అధికారం లేదు, మార్చలేడు. అంత సామర్థ్యం కలిగిన ఈ లోకంలో ఎవడు పుట్టలేదు, పుట్టడు, పుట్టబోరు కూడా ఇక. హల్లెలూయా. ఎందుకంటే అంత శక్తి సామర్థ్యం గల దేవుడు. ఆయన ఏదంటే అదే జరుగుద్ది. ఆయన స్థిరం అంటే స్థిరము, ఆయన అస్థిరం అంటే అస్థిరం. ఆయన ఉన్నదంటే ఉండదు, ఆయన లేదంటే లేదు, ఇక ఉండదు, ఇక అంతే. దేవుని నామానికి మహిమ కలుగును. కాబట్టి మనుషుల ఆలోచనలు ఎన్నున్నా సరే, ఎన్ని తలంపులు ఉన్నా, ఎన్ని ఉద్దేశాలు ఉన్నా, దేవుడి యొక్క ఉద్దేశాలు స్థిరం. ఆయనే స్థిరపరిచేది, ఆయనే బలపరిచేది, ఆయనే మన కడుపులో అనుకున్న మాటలు, మన హృదయంలో అనుకున్న మాటలు బయటకు వచ్చి కార్యరూపం దాల్చేలా చేసే దేవుడు ఆయన ఒక్కడే. స్తోత్రం కలుగును గాక. మరొక భాగంలో చూసినట్లయితే దేవుడు దేవుని సెలవు లేక ఏది జరగదంటండి. కాబట్టి ప్రతి మనుషులను కూడా మనం ఏం చేయాలంటే తొందరపడకుండా కాస్త కొన్ని కొన్ని ఆలోచనలు పక్కకు పెట్టి, కొన్ని కొన్ని తలంపులు పక్కన పెట్టి, ఏమండి కొన్ని కొన్ని ఉత్సాహపరమైన విషయాలను పక్కన పెట్టి అవి జరుగుతాయా లేదని ఆలోచన చేసే దానికంటే కూడా దేవుని చిత్తానికి అప్పగించుకొని దేవుని నామాన్ని మహింపరచుకుంటా, ప్రభువా మరి ఈ ఆలోచన దేవునికి ఇష్టమైందా లేదా, దీన్ని దేవుడు నెరవేరుస్తాడా లేదా, ఇది ప్రభువుకి యోగ్యమైందా కాదా అనేటువంటి ఒకంత ఆలోచన చేసి దాని ప్రకారం నడుచుకుంటే ఎంతైనా మంచిదని చెప్పేసి అని ప్రభువుని యేసుక్రీస్తు పేరట మనం చేస్తా ఉన్నాం. స్తోత్రం కలుగునక. కాబట్టి పిల్లరా, దేవుని యొక్క ఆలోచన నిలుస్తుంది, దేవుని యొక్క ఉద్దేశాలే సఫలమవుతాయి. అయితే మనం ఏం చేయాలంటే, ప్రభువా నీ చిత్తాన్ని నా జీవితం నెరవేర్చు, నీ చిత్తాన్ని నా ప్రయత్నం నెరవేర్చు, నీ సంకల్పాన్ని నా బ్రతుకు నెరవేర్చు ప్రభువా అని ప్రభువును వేడుకోవటమే కానీ ఇంకోటి చేసేది ఏమి లేదని చెప్పేసి అని ప్రభు పేరట మనం చేస్తా ఉన్నా. దేవునికి మహిమ కలుగును. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పిల్లలు. పరిశుద్ధుల ప్రేమతో నీ స్తోత్రాలు ప్రభువా, మహిమ గల దేవ సర్వోన్నతుల నీకు వందనాలు. యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పం తరతరములు ఉండు అని నీ వాక్యం సెలవిస్తుంది. నిజమే కదా ప్రభువా, నీ యొక్క ఆలోచన నిలిచేది, నీ యొక్క సంకల్పాలు స్థిరంగా ఉండేవి. కాబట్టి మా ఆలోచనలు మా సంకల్పాలను కొట్టివేసి మీ రూపంలో మమ్మల్ని మీరు చేసుకుని ఉన్నారు కాబట్టి మీ ఆత్మను మా యందు ఉంచి మీకు ఇష్టానుసారంగా మీ చిత్తాన్ని జరిగించే వారిగా మేము చేయటకు మాకు సహాయం చేసి మహిమ తెచ్చుకోమని ఉదయకాల సమయంలో ప్రభువా, ఎవరైతే బిడ్డలు నీ వాక్యాన్ని విని చూస్తూ ఉన్నారో వారి జీవితాలు గొప్ప కార్యం చేయమని, వారి జీవితాలు, వారి ఆలోచన, వారి తలంపులు, వారి ప్రయత్నాన్ని సఫలపరిచి నీ చిత్తాన్ని వారి పట్ల నెరవేర్చి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.